హలో నమస్తే అండి, welcome to my channel. ఈరోజు అయితే కోడిగుడ్లు కర్రీ చేసుకుందామండి. దానికోసం ముందుగా నేను గుడ్లు తీసుకున్నాను. గుడ్లు తీసుకుని కుక్కర్లో పెట్టి ఉడికిస్తున్నానండి. అయితే ఈ కోడిగుడ్లు ఉడుకుతున్నాయి కదండి, ఈ లోపల నేను ఒక 4 ఉల్లిపాయలు తీసుకుని కట్ చేసుకుంటున్నానండి. 4 ఉల్లిపాయలు 4 పచ్చిమిరపకాయలు తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. అయితే మనకి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఈ ఒక పక్కన పెట్టుకుందాం. ఈ లోపల మనకి గుడ్లు పెట్టాను కదా గ్యాస్ మీద, అవి ఉడకపని అవి తీసేసుకుని చన్నీటిలో వేసుకుని అవి వలిచేసుకుందామండి. తొక్కలు వలిచేసుకుని అవి పెట్టుకుందాం రెడీగా. ఇప్పుడు గుడ్లు మనకి ఉడికిపోయినాయి, రెడీ అయిపోయినాయి కదండి. పొయ్యి మీద బాండి పెట్టి దాంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఆయిల్లో పసుపు వేసుకుంటే ఎగ్స్ అనేవి మంచి కలర్లో వస్తాయి అన్నమాట. అందుకోసం ఆయిల్లో పసుపు వేసుకుని అప్పుడు గుడ్లు వేసుకుని వేయించుకోవాలండి. అప్పుడైతే పసుపు ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవడం వల్ల గుడ్డు మంచి కలర్ఫుల్గా బాగుంటుందండి. అప్పుడు మనకి గుడ్లు అనేవి వేగిపోయినాయి కదండి, ఇవి ప్లేట్లోకి తీసేసుకుందామండి. ఇవి తీసేసుకుని అదే ఆయిల్లో మనం ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ ఉల్లిపాయలు ఈ ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఆ ఉల్లిపాయలు అనేది బాగా వేగిపోయేటట్టు వేపుకుంటూ ఉండాలండి. అంటే అవి కొంచెం సాల్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు చాలా తొందరగా ఫ్రై అయిపోతాయండి ఉల్లిపాయలు అనేవి. ఫ్రై చేసుకుంటూ ఉండాలి, అవి కొంచెం ఎర్రగా వేగే వరకు అవి తిప్పుకుంటూ వేపుకుంటూ ఉండాలి. తొందరగా అంటే ఉల్లిపాయ బాగా వేగితేనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. దానికోసం ఉల్లిపాయ అనేది చాలా నీట్గా బాగా వేపుకోవాలండి. అంటే నేను ఇంకేం వేయట్లేదు కదండి, ఒట్టి ఉల్లిపాయలతోనే కదా ఎగ్స్ కర్రీ చేస్తున్నాను. అందుకోసము మనకి ఉల్లిపాయలు మాత్రం చాలా నీట్గా వేగాలండి, లేకపోతే ఉల్లిపాయ స్మెల్ వచ్చేస్తుందండి కర్రీ అంతా. అప్పుడు మనకి ఉల్లిపాయలు వేగిపోయినాయి కదండి, దీంట్లో కొంచెం పసుపు, కారం, కొంచెం మసాలా పొడి వేస్తున్నానండి. వేసి అది కూడా ఫ్రై చేసి దాంట్లో గుడ్లు కూడా మళ్ళీ వేసుకున్న గుడ్లు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసి ఫ్రై చేసేస్తున్నాను. ఈ మూడు మొత్తం ఫ్రై చేసేసి ఆ గుడ్లు, ఉప్పు, కారం, ఉల్లిపాయలు ఇవన్నీ వేసాం కదండి, అవి ఫ్రై చేస్తూ ఉండాలి కొంచెం గుడ్లకి పట్టేటట్టు. అయితే చెప్పడం మర్చిపోయాను, కోడిగుడ్లు ఉడకబెట్టాక ఇలా స్పూన్తో చీరానండి, చూపించడం మర్చిపోయాను మీకు. చీరే ఫ్రై చేశాను. ఇప్పుడు అలా చీరడం వల్ల ఉప్పు కారం అనేది లోపలికి వెళ్ళి బాగుంటుంది. ఇప్పుడు మనం గుడ్లు వేసేసుకున్నాం కదా, దీంట్లో వాటర్ వేసుకుని ఉడకబెట్టుకోవాలండి.
ఇలా వాటర్ పోసుకున్నాక ఒక్కొక్క చిన్న గ్లాసు వాటర్ వేసాను. ఆ వాటర్ అంతా మొత్తం ఇంకిపోయే వరకు ఇది కర్రీ అనేది ఉడకబెట్టుకోవాలండి. అయితే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఓన్లీ మసాలా పౌడర్ ఒకటే వేసానండి.
అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన వెంటనే మీకు బెల్ ఐకాన్ అనేది వస్తుంది. అది క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అనే